గుడ్ మార్నింగ్ డాడీస్ గుడ్ మార్నింగ్ ముందుగా మన కిబో కుటుంబ సభ్యులందరికీ కిబో అంటే మీకు తెలుసు అన్ని సెక్టార్స్ కిబో ఏడు సెక్టార్స్ ఉన్నాయి మనకి ఆ ఏడు కలిపే కిబో కిబో కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక ముఖ్యమైన విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం మనం మనకిబో కంపెనీ మీద ఎనలేని ఆప్యాయతని అలాగే మన ఊహలు ఏవైతే ఉన్నాయో అవి దాని మీద పెంచుకోవడం జరిగింది మనకి దీని సందర్భంగా అవి నిజం అవి నిజం చేస్తూ వెళ్ళాలనే ఆలోచన ఇప్పుడు మనకి ఒకే ఎక్స్చేంజ్లో రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఈ రెండు ప్లాట్ఫామ్స్ని కొంతమంది ఈజీగా ట్రేస్ అవుట్ చేసేస్తున్నారు కొంతమంది చేయలేకపోతున్నారు చేయలేకపోయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు సో దీనివల్ల మనం కొన్ని ఇబ్బందులు పడుతున్నాం ఆ ఇబ్బందులు లేకుండా నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మన ఎక్స్చేంజ్లో ఇప్పుడు మీరు ఈ ట్రాన్స్ఫర్ చేసుకోవడాలు వగేరూలు ఇవన్నీ ఇవాళ క్లోజ్ అయిపోతాయి అవన్నీ మీకు ఇవాళ ఇచ్చేస్తాను ఇక నెక్స్ట్ మనం చేసేది ఏంటంటే ట్రేడింగ్ విషయంలో రెండు ప్లాట్ఫామ్స్ కాకుండా ఒకే ప్లాట్ఫామ్ని ఇప్పుడు చేయిస్తున్నాను ఒకే ప్లాట్ఫామ్ అంటే ఏంటంటే యుఎస్డిటీ ఉంటే ఒక ఫ్లాట్ మీదకి వెళ్ళి కొను చేస్తున్నాం మనం ఐఎస్డిటీ ఉంటే ఒక ఫ్లాట్ మీదకి వెళ్ళి కొనని చేస్తున్నాం ఇదే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ రెండింటి ఒకే ప్లాట్ఫామ్ తీసుకొచ్చి మీ దగ్గర యూఎస్డిటీ ఉన్నా దాంతో కొనేసుకోవచ్చు మీ దగ్గర ఐఎస్డిటీ ఉన్నా దాంతో కొనేసుకోవచ్చు మీరు మీ దగ్గర ఏది ఉంటే దాంతో కొనుక్కోవచ్చు ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి ఓ వెయ్యి రూపాయల విలువైన క్యూసీసీ కాయను అమ్మకాన్ని పెట్టాడు అనుకున్నాం ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు క్యూసీసీ కాయను అమ్మకాన్ని పెట్టాడు అనుకున్నాం అప్పుడు యుఎస్డిటి ఉన్నవాడు ఒక ఆరు వందల రూపాయలు కొన్నాడు అనుకోండి ఆ కాయిన్ అమ్మకానికి అగనిస్ట్లో ఈ అమ్మకానికి వెయ్యి రూపాయలు పెట్టిన కాయిన్కి నాలుగు వందలు అది ఏడు ఆరు వందల రూపాయలు విలువైన యుఎస్డిటీ వచ్చేస్తుంది ఇంకా నాలుగు వందల యుఎస్డిటి బ్యాలెన్స్ ఉంది ఇప్పుడు రెండో పర్సను ఐఎస్ఈటితో కొన్నాడు అనుకోండి ఐఎస్ఈటి వచ్చేస్తుంది లేదు మొత్తం యూఎస్ఈతో కొన్నాడు అనుకోండి మొత్తం యూఎస్ఈటి వచ్చేస్తుంది ఎలా దేనితో పర్చేజ్ చేస్తే దానికి వస్తుంది అలాగే ఒక కాయిన్ పెట్టినప్పుడు ఉదాహరణకి జీరో పాయింట్ ఫైవ్ జీరో కాయిన్ ఉందనుకుందాం అవి ఐదుగురియో పది మందియో ఇరవై ఎనిమిదియో కలిపి ఒక ఫిగర్ అది అప్పుడు వాళ్ళకి ఎంత కొనుక్కుంటే అంత ఆ కాయిన్కి సంబంధించిన వ్యక్తికి వెళ్ళిపోతుంది ఏ దేంట్లోకి వెళ్తే దాంట్లోకి సో కాబట్టి మీకు ఐఎస్ఈడి అయినా యుఎస్డి అయినా మీకు ఏది మీ మీతో వ్యాలెట్లో రెండు ఉంటాయి ఇప్పుడు మీకు ఏది కావాలంటే అది అమ్మేసుకోవచ్చు లేదా దాన్ని వాడుకోవచ్చు వాడుకోవడం అనుకో చెప్తున్నాను ఇప్పుడు ఇమీడియట్లీగా నేను మన మెడిసిన్ అనే ప్రాజెక్ట్ని వెంటనే రేపు పన్నెండు తారీఖు తీసుకొచ్చేస్తున్నాను అంటే రేపటి నుంచి నుంచే కొనసాగొచ్చు పన్నెండు తారీఖు నుంచి పట్టుకొస్తున్నాను అప్పటికి ఈఎస్డిటి ఐఎస్డిటీ సింగిల్ ప్లాట్ఫామ్ కూడా అడి చేస్తుంది ఇప్పుడు మీ దగ్గర నుంచి ఉన్న కాయిన్ని మీరు ఆ మెడిసిన్లో వాడేసుకోవచ్చు ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు కాయిన్ ఇవ్వచ్చు అని చెప్పింది అదానికి ఇచ్చేయచ్చు అలాగే నెక్స్ట్ మళ్ళీ మనం అనుకున్న టీవీసీ ఇది కాకుండా మరో మూడు ప్రాజెక్టులు ఒక రియల్ ఎస్టేట్ ఇమీడియట్గా ఇస్తున్నాను మరో రియల్ ఎస్టేట్ కాక మరో రెండు ప్రాజెక్టులు మీకు చాలా చాలా అంటే చాలా మీకు నచ్చుతుంది మీరు రోజు మీ కాళ్ళ మధ్యలో మనం రోజు నడుస్తున్నప్పుడు ఎలా అయితే తగులుతుందో అలాంటి విషయాల్లోకి కొన్ని మనం ఎంటర్ అవుతున్నాం వీటన్నింటిలోనూ క్రిప్ట్లను యాక్సెప్ట్ చేస్తున్నాం వీటన్నింటి ద్వారా ఇరవై రోజులు కమిషన్ యాక్సెప్ట్ ఇస్తున్నాం కాబట్టి ఇది మళ్ళీ ఈ ప్లాట్ఫామ్ మనం యుఎస్డిటి నుంచి తీసుకోవాలా ఐఎస్డిని తీసుకోవాలా కానీ అనుమానాలు కానీ సస్పెన్స్ కానీ లేకుండా సింగిల్ ప్లాట్ఫామ్ లో ఉన్న డైరెక్ట్ డైరెక్ట్గా మీరు చూసేసుకోవచ్చు యూటిలిటీకి ఇచ్చేయచ్చు నేను మనం యూటిలిటీ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే మా దగ్గర కాయిన్స్ కూడా ఉండవు సరిపోవు అందుకే నేను అంతవరకు రిలీజ్ చేయలేదు బ్యాలెన్స్ అంటే రేటు తగ్గకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ కొనుక్కున్న వాళ్ళకి అమ్ముకున్న వాళ్ళకి యూజ్ఫుల్ అయిటెడ్గా దీన్ని తీసుకెళ్తాను కాబట్టి నెక్స్ట్ పన్నెండు తరకి ఈ మూడు కూడా అంటే ఐ మీన్ మెడిసిన్ యూఎస్ఈ దగ్గర కలిసిన సింగిల్ ప్లాట్ఫామ్ ఇచ్చేస్తున్నాడు ఈలోపు మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ఈ లేదు అవన్నీ దీనివల్ల ఈ ప్లాట్ఫామ్ తయారు చేయడం వల్ల వస్తున్నాయి అయితే దాన్ని ఇవాళ మాక్సిమం మీ అందరికీ ఇవాళ క్లోజ్ అయిపోతే మీకు వచ్చేస్తానండి కాబట్టి హ్యాపీగా మనం సింగిల్ ప్లాట్ఫామ్ లోనే కొనుగోళ్లు అమ్మకాలు చేసుకోవచ్చు అలాగే ఇప్పుడు మెడిసిన్ కానీ టీవీస్ కానీ ఇవి ఏవైనా నేను ఇస్తున్నప్పుడు దానికి వాడేటువంటి క్యాష్ మనం యుఎస్డిటిలో తీసుకుంటాం అది మీరు పర్చేజ్ చేసుకుంటున్నప్పుడు ఐఎస్డిటిని కూడా వాడతాం ఐఎన్ఆర్ ఐఎస్డి కాయిన్ వాడతాం అంటే ఐఎస్డిటి ఎక్కువ వాడకం అవుతుంది ఎక్కువ మందికి అది వెళుతుంది యుఎస్డిటీ అనేది ఇప్పుడు మన ప్లాట్ఫామ్లోనే వచ్చిన యూఎస్డిటీని నేరుగా ఇప్పుడు ఎవరైతే ఫ్రాంచైజీస్ తీసుకుంటున్నారో వాళ్ళకి మీరు అమ్మేసుకోవచ్చు యూఎస్డిటీని కాబట్టి అన్ని విధాలుగా మన దగ్గర ఉన్న కాయిన్ కానీ ఏఎస్డి కానీ యుఎస్డిటీ కానీ ఇవన్నీ కూడా మీకు ఉపయోగం వచ్చినట్టుగా చేస్తున్నాను అదే పనిలో బిజీ ఉన్నాను ఏదైతే ఇప్పుడు మనం ఫ్రాంచైజీస్ ఇస్తున్నామో అది నేను మ్యాక్సిమం రేపు ప్రకటిస్తాను ఆ ఫ్రాంచైజీస్కి ఇస్తున్న క్యాష్ మొత్తం యూఎస్డిటీ దానికి సంబంధించి సెవెన్ లెవెల్స్ మీకు ఇన్కమ్ వస్తుంది ఆడు అమ్ముతున్న నాలు ఆ ఫ్రాంచైజీ అలాగే ఇరవై ఐదు కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి ఇరవై ఐదు లెవెల్స్ మీకు కమిషన్ మళ్ళీ వస్తుంది కాబట్టి ఇప్పుడు మన కాయిన్ని విలువైన కాయిన్గా ఇంకొంచెం అద్భుతంగా తీసుకెళ్తూ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అద్భుతమైన ప్రాజెక్టులు తీసుకొస్తున్నాను మీకు చాలా బాగా నచ్చింది అన్నీ కూడా ఖాళీ లేకుండా ఏదో ఒక పని ఒక డిపార్ట్మెంటల్ స్టోర్లోకి వెళ్తే సబ్బు కావాలి సోపు అవి అక్కడ ఉంది షాంపూ ఇక్కడ ఉన్న తీసుకోండి ఆయిల్స్ అక్కడ ఉన్నా తీసుకోండి పప్పులు అక్కడ ఉన్నా తీసుకోండి కూరగాయలు అక్కడ ఉన్నాయి తీసుకోండి ఏది కావాలంటే అది మన దగ్గరే దొరికేటట్టుగాను ఒక డిపార్ట్మెంట్ స్టోర్ లాగా అన్ని వస్తువులు ఇక్కడ దొరికేటట్టుగాను అన్నింటి మీద మనకు యూసీసీ కార్డ్ని యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళేటట్టుగాను ఇప్పుడు మీరు ఏదైతే కిబో అకౌంట్స్ని పంపిస్తున్నారో ఇందులో అవి చేస్తున్నాను అలాగే కిబో అకౌంట్స్ ఏదైతే పంపిస్తున్నారో వాటికి మన కివో ఎక్స్చేంజ్లో రీషేంజ్ చేసినప్పుడు పది డిజిట్స్ తర్వాత పదకొండోది పన్నెండోది మీకు నచ్చింది పెట్టుకోండి ఈ నెల రోజులు ఒక నెల రోజుల పాటు మీకు ఇస్తున్నాను ఆ నెల రోజుల్లో ఒకే అకౌంట్ మెజ్ చేసేసుకున్న దాన్ని వాడేసుకోవచ్చు ఒక ఫోన్ నెంబర్తో వంద ఐడీలు వస్తాయి అలాగే మీ మీ ఇంట్లో నాలుగైదులు ఉన్నాయి ఒకే ఫోన్ నెంబర్తో చేసుకోవచ్చు ఎక్స్చేంజ్లో దమ్మి ఈమెయిల్ పెడితే మొత్తం పోతాయి ఇంతకుముందు పెట్టి ఎన్ని పోతాయి డమ్మి ఈమెయిల్ పెట్టకండి ఇప్పుడు కూడా పెట్టకండి కాబట్టి ఆ ఆప్షన్ కూడా ఇచ్చేస్తున్నాను చక్కగా మన కాయిన్ని నేను మనం మనందరం ఏదైతే అనుకున్నామో వరల్డ్ నెంబర్ వన్ కాయిన్గా మన కాయిన్స్ అన్నీ వెళ్తాయి వన్ టూ త్రీ ఇవన్నీ కూడా మనయే ఉండాలనుకున్నాం మనయే ఉండాలి అలా తీసుకెళ్తున్నాను అయితే ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు కొంచెం ఆలస్యం అవుతుంది అంటే రకరకాల ప్రాజెక్టులు ఇవన్నీ చేస్తున్నప్పుడు కొంత డీలే ఉంటుంది ఎందువల్ల నేను ఒక్కడనే ఆలోచించాలి నేను ఒక్కడనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి నేను ఒక్కడనే అన్ని సాఫ్ట్వేర్ టీమ్స్కి చెప్పాలి మీకు నేను ఒక్కడనే చెప్పాలి ఆచరణ ఆలోచన అభివృద్ధి అన్నీ నేనే చేయాలి అలా చేయడం అనేది నాకు కష్టమేం కాదు అది నాకు ఇబ్బంది కూడా లేదు కానీ ఒక్క వ్యక్తి మీదే ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది అదే నేను ఇప్పుడు చేస్తున్నది ఒక దేశం కాబట్టి నేను ఒక్కడనే చేస్తున్నాను బాధ ఏం లేదు ఒక్కడనే చేస్తాను కాబట్టి ఇంత బాగా వస్తుంది లేకపోతే ఏమవుతుంది నాకు ఆ పార్ట్నర్స్తో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి నేను తీసుకోలేదు తీసుకోను నాకు పార్ట్నర్సు నా కుటుంబమే అనుకొని చేస్తున్నాను డెఫినెట్గా నేను చెప్పిన విషయాలన్నీ మీరు చూడండి ఈరోజు యుఎస్డిటితో చేసుకున్న ప్లాట్ఫామ్ బంద్ అయిపోద్ది మీకు పన్నెండు తారీఖుకి సింగిల్ ప్లాట్ఫామ్ మీద వస్తుంది ఐఎస్డిటి మాత్రం రన్ అవుద్ది ఐఎస్డిటి ప్లాట్ఫామ్ రన్ అవుద్ది యూఎస్డిటి ప్లాట్ఫామ్ బంద్ అవుతుంది థ్యాంక్ యూ మరికొన్ని విషయాలు మళ్ళీ చెప్తాను ఇప్పుడు నాకు కొద్దిగా బిజీగా ఉంది వర్క్లో మళ్ళీ మాట్లాడడం థ్యాంక్ యూ ముఖ్యమైన ఏంటంటే నేను వాయిస్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే మన ప్రాబ్లమే మన మన వరకు అయిపోతాయి కాబట్టి ఓ అరవై డెబ్బై మందిని తీసుకున్నాను వీళ్ళు వాయిస్లు ఇవ్వండి మీ అరవై డెబ్బై మంది కూడా నాతో మాట్లాడి కావచ్చు నేను మాట్లాడిన కావచ్చు దానికి సొల్యూషన్స్ ఎలాగున్నాయి మీ మీ గ్రూపుల్లోనూ మీ మీ టీమ్స్ తోటి మాట్లాడుకుని ఆ గ్రూపులో మీరు వాయిస్లు ఇవ్వండి మీరు అందరూ ఇస్తున్నప్పుడు వాళ్ళకి సమాచారం వెళ్తుంది ఎప్పుడూ నేనే ఇస్తూ ఉండడం వల్ల నా టైం అంతా వెళ్ళకది ఇదేమి ఆటో నుంచి లోడ్ వస్తే దించేసి పక్క రూమ్లో పెట్టేసి కాదు వాయిస్ ఇవ్వడం అంటే ఆ ఆటోలో వచ్చినటువంటి సరుకు ఏది ఉందో అది ఒక ఫ్యాక్టర్లో తయారవుతుంది ఆ ఫ్యాక్టరీ కావాల్సిన ముడి సరుకులు మ్యానుఫ్యాక్చరింగ్ మనుషులు ఎన్ని చూసుకోవాలి అప్పుడే ఆవిడకి ఎక్కించగలను ఇక్కడ కూడా నేను వాయిస్ ఇస్తున్నానంటే దీని వెనకాల ఎంతో కసరత్తు ఉంటుంది ఆ టైం అంతా నాకు ఇల్ అయిపోతుంది కాబట్టి మాట్లాడడానికి ఏం చెప్పాలి ఎలా చెప్పాలి ఎంత దాన్ని ఇప్పుడు ఎవరైతే మనకి ఇప్పుడు అడ్మిన్లో డెబ్బై ఎనభై మంది ఉన్నారో మీరు మాట్లాడండి మీరు నేర్చుకోండి ఇక ముందు ముందు మీ అవసరం చాలా ఉంటుంది మీరు ఒక లేడర్ స్థాయిలో ఎదగండి ఎన్ని కంపెనీలు ఎలా తిరుగుతూ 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 తిరుగుతూనే ఉంటారు జీతాంతం కాదు కదా ఒక స్థిరత్వం వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి ఓవర్ నైట్ ఇది అద్భుతాలు జరిపోవు అలా జరిగిపోతే మనిషి అన్నట్టు ఇంకా డబ్బులు అవసరం ఉండదు కష్టం ఉండదు ఏది ఉండదు మా అయిపోయిన టైం ఇలా మంత్రం ఇస్తే వచ్చినట్టు చేసేయాలి అలా అవ్వదు కష్టపడినా సరే కొన్ని సార్లు ఆలస్యం అవుతుంది కష్టపడినా సరే మనం మాట పడాల్సి వస్తుంది కష్టపడినా సరే మనం ఇంకా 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 మనం ఎన్నో అపనిందలు మొయ్యాల్సి వస్తుంది అయినప్పటికీ మన వాళ్ళకి ఆలోచన మన వాళ్ళకి లక్ష్యం మొక్క అని దీక్ష వాళ్ళు అలా ఉండిపోవాలి అలాంటప్పుడే మనం సక్సెస్ అవుతాం మాట అన్నీ ఏదైనా సరే నువ్వు అనుకున్న లక్ష్యం చేరే వరకు నువ్వు సడలిపోకూడదు కష్టాలు వస్తాయి వస్తే పోతావా మనసమా మనీ అలాగే ఇది కూడా చేయండి మీరు వాయిస్ ఇవ్వండి మీ మీ టీమ్స్ అందరినీ అలర్ట్ చేసుకోండి మీ ఫ్యామిలీ మీ తాలూకా గ్రూపులన్నింటినీ కరెక్ట్ చేసుకోండి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను పని ఉంటారు వీలైతే జూమ్ చేద్దాం వీలైతే ఓకే థ్యాంక్ యూ